తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో ఒక కీలక టర్న్ తీసుకోబోతుంది ఈ వ్యవహారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇది ఒకరి మీద ఒకరు బురద జల్లడం కోసం, అండ్ మరీ ముఖ్యంగా చంద్రబాబు గారు, ఆ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళేదో జగన్ గారిని మరొకరిని టార్గెట్గా చేసుకోవడం కోసం తిరుమల ప్రతిష్టను కూడా దిగజార్చి వీళ్ళ రాజకీయ అంశంగా దాన్ని వాడుకుంటూ ఉన్నారు. అండ్ మరి ఎవరిని మభ్యపెట్టడం కోసము ఫన్నీగా, ఎంటర్టైనింగ్గా ఒక సిట్ అనేది నియమించారు. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఆయన అభిప్రాయం ఏంటో కుండబద్దలు కొట్టిన తర్వాత ఇప్పుడు సిట్ అనేది ఇంకేమని చాలా జరుగుతుందంట కామెడీ కాకుంటే. ఇవన్నీ కాదు, సిబిఐతో విచారణ జరిపించండి, లేదా సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించండి, లేదా సుప్రీంకోర్టు ఒక కమిటీ వేసి ఆ కమిటీతో విచారణ చేయించండి. Genuine request. So ఈ జెన్యున్ అప్పీల్తో వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ప్రముఖ ప్రముఖ బీజేపీ వ్యక్తి ప్లస్ ప్రముఖ న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్, సుబ్రహ్మణ్య స్వామి గారు స్వయాన తానే రంగంలోకి దిగి వాదనలు వినిపించబోతూ ఉన్నారు. చాలా ఇంట్రెస్టింగ్ సుబ్రహ్మణ్య స్వామి గారు. సో నేనైతే చాలా ఆశలు పెట్టుకొని ఉన్నా, సుప్రీంకోర్టు అనేది టీటీడీతో రాజకీయం చేస్తున్న వ్యక్తుల వెనక ఉన్నటువంటి కుట్రలను బయటపెట్టే విధంగా, అండ్ సరే కుట్రలు ఉన్నాయా లేదా ఎవరైనా కావచ్చు, తప్పు చేసిన వాళ్ళు కుట్ర చేసి తప్పు చేసినా, లేదు తప్పుడు ఆరోపణలతో కుట్రకు తెరలేపిన ఆ వ్యక్తుల నిజస్వరూపాన్నైనా బయటపెట్టే విధంగా సుప్రీంకోర్టు విచారణ చేస్తుంది. ఆ దిశగా ముందడుగు వేసి ఒక కమిటీను రిటైర్డ్ జడ్జితోటో సిబిఐతో విచారణకు ఒప్పుకుంటుంది అని చెప్పి నేనైతే చాలా చాలా బలంగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా. కారణం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో సిట్ వల్ల జరిగేది లేదు, పెట్టేది లేదు, దాన్ని ఎవరూ నమ్మేది కూడా లేదు. సో సుప్రీంకోర్టు డెఫినెట్లీ ఈ విషయంలో ఉన్న సీరియస్నెస్ని అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో ఉన్న వ్యక్తి, వాళ్ళ మాటలు, వాళ్ళు పెంచుతున్నటువంటి వైషమ్యాలు, వాళ్ళు చిమ్ముతున్న విషయాన్ని సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకోవాలి. జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్లతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఈ కేసు విచారణ, ఈ పిటిషన్ విచారణ చేయబోతూ ఉంది. అదేందో ఏపీ హైకోర్టులో తేల్చుకున్నాను, లేకుంటే అదేందో ఇంకో దగ్గర తేల్చుకున్నాను, లేకపోతే దీని మీద మేమేం చేస్తామను, ఇటువంటి వాటి జోలికి సుప్రీంకోర్టు పోదు, పోకూడదు అని చెప్పి నేనైతే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా, ఆశిస్తూ ఉన్నా. దీని వెనక నిజ నిజాలు తెలియాలి అంటే సుప్రీంకోర్టు మానిటరింగ్లోనే విచారణ జరగాలి. ఆ దిశగా సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి మనందరం కూడా ఖచ్చితంగా ఆశిద్దాం.